అన్ని గ్రామాల నుంచి కూడా ఏజెంట్లు రమ్మన్నాం. బూత్లో మీరు నిలబడి నా విజయం కోసం, కాంగ్రెస్ పార్టీ విజయం కోసం సహకరించిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఎల్లుండి, ముఖ్యంగా రేపు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు ఖర్గే గారు మిమ్మల్ని అందరిని అభినందించాలని చెప్పి హైదరాబాద్కి రమ్మన్నారు. బూత్కు ఒక ఏజెంట్ని రమ్మన్నారు. అంటే సుమారు ఒక యాభై వేల మంది అవుతారు. రేపు ఆయన గారు, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ పార్టీ ఏఐసిసి నాయకులు, మన రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి గారు, ఇంకా పెద్దలందరూ కూడా లాల్ బహదూర్ స్టేడియంలో మిమ్మల్ని అందరిని అభినందించి మీకు కృతజ్ఞతలు తెలియజేసి రేపు రాబోయే ఎన్నికలకి మీకు దిశ నిర్దేశించాలని చెప్పి జాతీయ పార్టీ అధ్యక్షులే వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ అక్కడికి రమ్మన్నారు. కాబట్టి మీరు సుమారు ఏడు గంటలకే బయలుదేరాల్సి ఉంటుంది. అక్కడ తప్పకుండా ఒంటి గంట ఒకటిన్నర లోపల, మ్యాక్సిమం రెండు గంటల లోపల మీరు మీ సీట్లలో కూర్చోవాలి. ఏజెంట్లందరికీ అధ్యక్షులు పంపించినటువంటి పేర్లు వారి అందరికీ పాసులు ఇవ్వబడతాయి. అందరూ కూడా స్టేడియంలోకి పోయి రెండు గంటలకే కూర్చుంటే రెండున్నర గంటలకి సమావేశం స్టార్ట్ అవుతుంది. ఈ టైం దాకా నడిచే అవకాశం ఉంది. రేపు రాబోయే భవిష్యత్తు కోసం, భవిష్యత్ ఎన్నికల కోసం మీరు పడ్డ కష్టానికి కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ కూడా మీకు అభినందనలు తెలియజేయాలని చెప్పి మమ్మల్ని ఆదేశించారు. తప్పకుండా మీరందరూ మూడు వందల యాభై బూతులు తప్పకుండా మీరు బయలుదేరాలి. మీరు ఏ రకంగా బయలుదేరి వస్తారు, ఎట్లా వస్తారు అనేది జావీద్ గారు మీరు మాట్లాడండి. బస్సుల్లో రాదలుచుకుంటే బస్సులు ఎక్కడ పెట్టమంటారు? ఖమ్మం పట్టణ పార్టీ అధ్యక్షులు పెద్దలు జావీద్ గారు, మిత్రులు బాలసాని గారు, పెద్దలు కిషోర్ గారు, దీపక్ గారు, ప్రియమైన డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీలో వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ముఖ్యంగా మొన్న శాసనసభ ఎన్నికల్లో బూత్ ఏజెంట్లుగా నిలబడి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతోమంది ఎన్నో రకాలుగా అనుకున్నారు. మిమ్మల్ని కొనేస్తారు, బూత్ ఏజెంట్లు కూడా కొనే శక్తి మా దగ్గర ఉంది, మా దగ్గర బూత్ మేనేజ్మెంట్ సౌకర్యం ఉంది, కాంగ్రెస్ పార్టీ దగ్గర లేదు. మేము ఏదైనా సరే లాస్ట్ మూడు రోజుల్లో మాయ చేసి మంత్రం పెట్టి మీ ఏజెంట్లందరినీ కూడా మేము బయటికి పంపించగలుగుతాం, భయపెట్టగలుగుతాం, దౌర్జన్యంతోటో లేకపోతే దశకంతోటో వాళ్ళని ఆకట్టుకొని గెలుస్తామని చెప్పి విర్రవీగినటువంటి సందర్భంలో మీరు ఉగ్రరూపం చూపించి వాళ్ళకే చుక్కలు చూపించినటువంటి ఘనత బూత్లో కూర్చున్నటువంటి మీది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏ పార్టీ మనుగడ సాధి సాధించాలన్నా బూత్ లెవెల్లో కార్యకర్తల యొక్క త్యాగం, కష్టం, వారి యొక్క శక్తి పనిచేస్తారు తప్ప పైన ఉన్నటువంటి నాయకులు కేవలం వేదికల మీద మాటలు చెప్తాం, అవకాశం వస్తే పనిచేస్తాం తప్పితే కర్ర పట్టుకొని బూత్ కాడ నిలబడి రాండిరా అని చెప్పి తొడగొట్టినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేయాలని, మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేయాలని. మీరు గత పది సంవత్సరాలుగా అధికారం లేకపోయినా ఎదురొడ్డి నిలబడి ఒక అక్రమ పరిపాలనని, అవినీతి పరిపాలనని, ఒక అధోగతి పరిపాలన ఎదిరించి సోనియా గాంధీ గారి పిలుపు మేరకి మాకు అప్పటికప్పుడు అవకాశం ఇచ్చినా కూడా మీ హక్కును చేర్చుకొని కడుపులో పెట్టుకొని తుమ్మల మా అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి అని చెప్పి నిలబడి పనిచేసినటువంటి మీకు, అదేవిధంగా గత ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగం చేసినటువంటి పెద్దలందరూ ఖమ్మం పట్టణంలో మళ్ళీ పది ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత నాకు తెలిసి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కాంగ్రెస్ పార్టీ ఖమ్మం నియోజకవర్గంలో బలహీన పడుకుంటూ ప్రాతినిధ్యం లేకుండా ఏదో అరాకొరా ఒకసారి గెలిచినా కూడా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి కష్టాలుండే. ఆనాడు అయినా సరే నలభై సంవత్సరాలుగా పార్టీ సంప్రదాయాన్ని, సంస్కృతిని, సిద్ధాంతాన్ని నమ్మినటువంటి పెద్దలందరూ వయసు మళ్ళినా కూడా ఇంట్లో కూర్చొని కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ మంచి రోజులు రావాలని చెప్పి చాలామంది కోరుకొని నా అభ్యర్థిత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పాపం ఆడ లాల్చీలన్నీ చిల్లకున్న లాల్చీలు తీసి మళ్ళీ ఇస్త్రీ వేసి మళ్ళీ బయటకు వచ్చి సత్యనారాయణ గారు నవ్వుతుంది. చాలా మంది పెద్దలు నన్ను ఇంటికి పిలిచి, నాయన ఈసారి మేము పది పదిహేను సంవత్సరాలు బట్టిగా బయటికి రావట్లేదు, కానీ మాకు ఆశ ఉంది ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలవాలని కోరుకుంటున్నాం, మా జీవితం మొత్తం కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగం చేసినాం. సోమనాథ్ గారు రాలేదా? అటువంటి పెద్దలందరూ చిన్నతనం నుంచి వాళ్ళ తాతలు తండ్రులు మాది కాంగ్రెస్ పార్టీ, కానీ గత ముప్పై నలభై సంవత్సరాలుగా మాకు ఈ నియోజకవర్గంలో సరైనటువంటి అవకాశం దొరకలేదు, ఇప్పుడు మేము కూడా తిరుగుతామని చెప్పి మాకంటే హుషారుగా తిరిగినటువంటి కాంగ్రెస్ పెద్దలకి ధన్యవాదాలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఇక మహిళలు అయితే చెప్పలేనమ్మా, శక్తి రూపం అంటే ఏంటో మన ఎన్నికల్లో చూపించారు. ఎక్కడికి పోయినా కూడా వేలాది మంది మహిళలు, లక్ష్మణ్ గారు అంటుండే, నేను కూడా ఇక్కడ ముప్పై నలభై సంవత్సరాలు రాజకీయం చేశాను, ఎప్పుడు అపార్ట్మెంట్ దిగి వచ్చి తల్లి బుట్టు పెట్టిన సంగతి లేదు, ఆశీర్వదించిన సంగతి లేదు. కానీ అసలు ఏ అపార్ట్మెంట్లో మగవాడు దిగలేకపోయినా ఆడవాడు దిగొచ్చి మాకు ఆశీర్వదించారంటే ఆ తల్లులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ పక్షాన నా పక్షాన నమస్కారాలు తెలియజేస్తున్నా. అందుకనే గత నెల రోజులుగా మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి వచ్చి వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేయాలని, మళ్ళీ ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఖమ్మం వచ్చి జావీద్ గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు మొన్న ఎక్కడికైతే నన్ను తీసుకెళ్లారో, ఏ తల్లి అయితే నన్ను బొట్టు పెట్టి ఆశీర్వదించిందో మళ్ళీ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పి వాళ్ళకి చెప్పాను. అదే పద్ధతిలో వాళ్ళందరూ మళ్ళీ ఈసారి మొన్న అయితే భోజనాలు పెట్టలేదు కానీ ఈసారి ప్రతి వాళ్ళు భోజనం పెడుతున్నారు. అది కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మాకు అందరినీ కలిసే అవకాశం ఇవ్వండి అని చెప్పి ఖమ్మం ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని కోరుతున్నా. తప్పకుండా మీరు ఏదైతే అభిమానంతో లేదు అవతల ఉన్నటువంటి అవినీతి అక్రమ పాలనకి తిలోదకాలు ఇవ్వాలనే పట్టుదలతోటో కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా మీరు మనసులో ఏ కోరికలతో అయితే పెట్టుకున్నారో అదే కోరికలు తీర్చడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తా ఉంది. ఎవరైతే పది సంవత్సరాలుగా మాకు కార్డు రాలేదనో, మాకు ఇళ్ల స్థలం ఇవ్వలేదనో, మాకు ఇల్లు ఇవ్వలేదనో, మాకు గ్యాస్ కనెక్షన్ ఇవ్వలేదనో, మాకు పెన్షన్ రాలేదనో, ఇటువంటి పేద వర్గాల యొక్క సమస్యల కోసం తప్పకుండా సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారు ఆయన కృషి ఆయన చేస్తున్నారు. తప్పకుండా చెప్పినటువంటి వంద రోజుల్లో ఆరు గ్యారంటీ పథకాలను ప్రారంభించి అమలు చేసేటటువంటి బాధ్యతని ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంది. అయితే తీరా తలుపు తీసి లోనికి వెళ్ళి చూస్తే మొత్తం ఖాళీగా ఉందమ్మా. సరే, ఏదన్నా ఏదన్నా అలమారులో ఏదన్నా ఒకటి దొరుకుద్దేమో, దాంతో రైతు బంధు ఇద్దాము, లేదా రైతు భరోసా ఇద్దాము, లేకపోతే రుణమాఫీ చేద్దాం. మీ సహకారంతో గెలిచినటువంటి ప్రభుత్వం మీ సంతోషం కోసం మీరు సగౌరవంగా తలెత్తుకొని తిరిగి ఎస్ మేమన్నా కష్టాల్లో ఉన్నా మేము అమలు చేయగలుగుతున్నామని చెప్పి కాలరెత్తుకొని బజార్లో తిరిగేటట్టుగా ఈ పరిపాలన కొనసాగుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కాబట్టి దయచేసి కొద్దిగా ఇబ్బందులైనా మీరు కూడా నిజమైనటువంటి పేద వర్గాలకి ఆ పథకాలు అందేటట్టుగా మీ మీ డివిజన్లో కానీ మీ మీ బూత్ లెవెల్లో మీరు ప్రయత్నం చేయాలి. మీకు సహకరించేటటువంటి డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు మీ చెంతనుంటారు. వాళ్ళ డైరెక్షన్ తోటి నిజమైనటువంటి పేదవాడికి అందించినప్పుడు మనకి కూడా సంతృప్తి ఉంటుంది. మనం వాళ్ళకి మాదిరిగానే వాళ్ళ తాబేదారుల కోసమో, వాళ్ళ వెంబడి తిరిగేటటువంటి పనికి మాలిన సన్నాసుల కోసమో పథకాలు కాకుండా పేదల కోసం మనం పథకాలు అమలు చేసే పరిస్థితి ఉండాలి. అదేవిధంగా మన కార్యకర్తలను మనం గౌరవించుకోవటం, తద్వారా మళ్ళీ అది కార్పొరేషన్ ఎన్నిక కావచ్చు, లేకపోతే ఇందాక లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా ఈ సంవత్సరం అంతా కూడా ఎన్నికలే ఉంటాయి. సహకార సంఘ ఎన్నికలు వస్తాయి, పంచాయతీ ఎన్నికలు వస్తాయి, మండలి ఎన్నికలు వస్తాయి, పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి. అన్ని ఎన్నికలు కూడా ఈ సంవత్సరంలో ఉంటాయి. ఇది మనకి ఎన్నికల సంవత్సరం అంటే కూడా ఆశ్చర్యం లేదు. కాబట్టి దయచేసి అందరూ కూడా అలర్ట్గా ఉండాలి. వాళ్ళు ఏదో రకంగా బొక్క పెట్టాలని చూస్తున్నారు, కానీ అవతలే మొత్తం సున్నా అయ్యేటట్టు కనపడుతుంది. కాంగ్రెస్ పార్టీ తొందరపడి మేము కూడా ఏమి ఆదోతా పడట్లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఎమ్మెల్యేను కొనుగోలే కనుగొనేటటువంటి కనుగొని వాళ్ళని కొనుగోలు చేసేటటువంటి శక్తి ఏ పార్టీకి ఉండదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో ప్రజలకు ఒక అనుమానం ఉండేది, కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే అమ్ముడు పోతారు, తెల్లారిపాటికి వెళ్ళిపోతారు అని చెప్పి. కానీ సోనియా గాంధీ గారు పడ్డటువంటి కష్టం, ఆమె ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఈ దేశానికి రాబోయేటటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం కావాలని ఈనాడు దేశం అందరూ కూడా తప్పిస్తున్నారు. కాబట్టి దయచేసి అటువంటి పనిచేసేటటువంటి ఎమ్మెల్యేలో, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు లేరు అని చెప్పి ఆ పార్టీకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే మనం గేట్లు తీయట్లా, తీస్తే అసలు మీ కుర్చీలు కూడా ఉండవు, అందరూ వచ్చి వాళ్ళే ఆక్రమించుకునేటట్టుకున్నారు. అందుకనే కష్టపడ్డటువంటి కార్యకర్తల యొక్క, నాయకుల యొక్క కుర్చీలు వాళ్ళకి ఇచ్చేదానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు. కాబట్టి దయచేసి మీరు కూడా మీ మీ డివిజన్లో బలోపేతంగా ఉండటానికి మీ నియోజకవర్గాలు రాష్ట్రం మొత్తం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మీ గ్రామంలో మీకు ఏదన్నా అవసరం అయితే అది మీ అనుమతితోటి, మీ ద్వారా, మీ చేతలతోటి వస్తుంది తప్ప మా ద్వారా ఎవడు రాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. నేను ఇక్కడ ఉన్నప్పుడు కానీ ఇంకో చోట ఉన్నప్పుడు కానీ వరుసలో జనం ఉన్నప్పుడు దొంగతనంగా ఒకళ్ళిద్దరు వస్తున్నారు. వస్తే నేను వాళ్ళ దగ్గరికి, ఆ ఊరు దగ్గరికి వెళ్ళి అక్కడ మా గ్రామ అధ్యక్షుడు ఉంటాడు, ఆయన కాళ్ళు పట్టుకొని అక్కడి నుంచి రాండి తప్ప నా దగ్గర కుదరదు అని చెప్పాను.
కాబట్టి దయచేసి మీరందరూ కూడా అదే పద్ధతిలో నిజమైనటువంటి ఓటర్ని మనం ప్రజల్ని ఏమీ విభేదించట్లేదు. అదేవిధంగా తను కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళు ఏదే పార్టీకి పనిచేసిన వాళ్ళు అందరికీ శత్రువులు కాదు. ఎవరైతే మిమ్మల్ని రాసి రంపాన పెట్టారో, అధికారం ఉందని మతంతో మన ఇబ్బందులు పెట్టారో వాళ్ళని మట్టికి ఒక చూపు చూడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అటువంటి వాళ్ళ వరకే చూసుకోండి. ఎక్కువ చూస్తే మీకు ఆయాసం వస్తుంది మళ్ళీ. కాబట్టి దయచేసి నేను మట్టికి అదే పద్ధతి పాటించదలుచుకున్నా. కొంతమంది ఎందుకు అంత కఠినంగా ఉంటావు, రేపు ఏం అవసరం వస్తుందో ఏం వస్తుందో అన్నారు. ఆ అవసరం వచ్చినప్పుడే వీళ్ళు తప్ప వాళ్ళు లేరు కదా, ఇక ఇంతకంటే మా జీవితానికి ఏం అవసరం వస్తుంది? ఇంత కష్టకాలంలో వీళ్ళు నన్ను బతికించినప్పుడు వీళ్ళ కాదని మేము వీళ్ళ నెత్తిన ఇంకొకరిని కూర్చోబెడితే వాళ్ళ బతికేంటి అని చెప్పి నేను అడుగుతున్నా. అందుకనే నాకు తెలిసి అటువంటిది జరగదు. కాబట్టి దయచేసి మీరందరూ, దీపులా నువ్వు జాగ్రత్తగా ఉండ. కాబట్టి నా పద్ధతి అయితే అది పెట్టుకున్నా, ఎక్కడైనా ఇంకెవరైనా ఏదైనా చేస్తే కూడా గౌరవ ఇద్దరు మంత్రులు కూడా అదే చెప్పాను. నాకు కాంగ్రెస్ పార్టీలో గెలిచిన శాసనసభ్యుని కూడా పిలిచి నా పద్ధతి ఎట్లుంటది, మీరు కూడా అట్లుంటే మంచిది అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ గ్రామ రాజకీయ అవసరాల కోసం దీపులాకు అవసరం అయితే నిన్న నా యాభై మందిని తీసుకొచ్చి ఆయనే జాయిన్ చేసుకుండు. వాళ్ళు అసలు పూర్వపు కాంగ్రెస్, మొదటి కాంగ్రెస్. నా దగ్గరికి వస్తే నాకు తెలియదంటే మళ్ళీ దీపులా దగ్గరికి పోయారు. అసలు మా తాతల కాంగ్రెస్ అండి, మా తండ్రుల కాంగ్రెస్, మేమే కాంగ్రెస్, కానీ వాళ్ళ పోలీసు జులుముకు భయపడి మేము లోన్ లోన్ చేసినాం అందరిని అన్నారు. మరి లోన్ చేస్తే దీపులాకు తెలవాలి కదా, మీరు దీపులా దగ్గరికి వెళ్ళండి అని చెప్తే దీపులా దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఆయన కూడా చెప్పారు, నిజమేనండి పాప నాకు కూడా చెప్పారు, బయటికి రాలేం కానీ నీకు మేము చేస్తామని చెప్పారు, వీళ్ళు చేర్చుకోవాల్సిందని పట్టుబట్టి తీసుకొచ్చి నిన్న చేర్పించుకున్నాడు. అది వాళ్ళ ఇష్టం. అందుకని అదే పద్ధతి కొనసాగిద్దాం. మీ గౌరవం ఉండాలి అక్కడ, ఎవరు జాయిన్ అయినా మీ ఆధ్వర్యంలో రావాలి. ఆ బూత్లో కానీ, ఆ డివిజన్లో కానీ, ఆ గ్రామ పంచాయతీలో కానీ, ఆ మండలంలో కానీ మీ ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, మీ ద్వారానే పార్టీ అభివృద్ధి జరగాలి, మీతోటే రేపు రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తామని చెప్పి నమ్మకం నాకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మిమ్మల్ని అందరినీ ఒకసారి కలిసి మిమ్మల్ని అభినందించాలని, మీరు చేసినటువంటి కృషికి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి ఈరోజు నగర పార్టీ అధ్యక్షులు మిమ్మల్ని పిలిచారు. అదేవిధంగా మండల పార్టీ అన్ని గ్రామాల నుంచి కూడా ఏజెంట్లు రమ్మన్నాం. బూత్లో మీరు నిలబడి నా విజయం కోసం, కాంగ్రెస్ పార్టీ విజయం కోసం సహకరించిన మీకు.